ప్రతి ప్రేమికురాలు ప్రేమికుడిని పిచ్చివాళ్లా చూస్తుంది, కానీ ప్రేమికుడు ప్రియురాల్ని దేవతలు ఆరాధిస్తాడు.
నేను ఇవాళ లవ్ చేసిన వాడిని రేపు మర్చిపోతాను, రేపు లవ్ చేసిన వాడిని ఎల్లుండి మర్చిపోతాను. కావాలంటే ఒక గంట లవ్ చేస్తాను, 10,000 ఇస్తావా?
అమ్మో, ఇలా
టైం వేస్ట్.
ఇదేదో గజినీ కజిన్ సిస్టర్లా ఉంది, ఇదేదో గజిబిజిగా ఉంది. ఇంకా నయం.
బ్యాంకాక్ లో సునామీ వస్తుంది, నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి, ఆకాశంలో కరెంట్ తీగలు కొట్టేసుకుంటాయి. నీకు ఖచ్చితంగా పెళ్ళైపోతుంది. పో.
ఏది ఏమైపోయింది నా రాణి? ఏమైపోయింది? నా రాణి నాకు తీసుకొచ్చి ఇయ్యండి.
రమేష్.
Yes madam.
ఎంతో కష్టపడి డిజైన్ చేసిన శారీ ఇలా చుట్టేశారేంటి?
Sorry madam.
Quality and creativity is our motto, అది మర్చిపోద్దు. మనం 1 lakh charge చేస్తున్నప్పుడు క్లియర్ గా ప్రెజెంట్ చేయడం మన responsibility. Okay?
Okay madam.
Wow, fantastic design.
Thank you. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూస్తారా?
చూస్తాను.
రమేష్ చూపించు.
ఏ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేద్దాం? అది. Hi madam.
Hi. ఎంతవరకు వచ్చింది?
ఏ హనీ, ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసాం, నువ్వు ఒకసారి చూడు.
ఇదా? కొంచెం బుర్ర వాడండి. First of all customer comfort is very important. Fabric ఎంత సాఫ్ట్ గా ఉంటే they'll be happy wearing it. ఇప్పుడు ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, let's try something ethnic. ఈ రెండు ఫ్యాబ్రిక్స్ తో ట్రెడిషనల్ డిజైనర్ వేర్ చేయండి.
Okay.
And we have to come out with some really trendy designs for the fashion show.
Okay.
ఇప్పుడు ఇమీడియట్ గా వస్తున్న ఫ్యాషన్ షోలో ఏ మిస్టేక్స్ ఉండకూడదు. We have to do it perfectly.
Hello, hi honey, how are you?
Fine.
మన నెక్స్ట్ ఫ్యాషన్ షోకి event manager And event camera.
Hi.
Hi madam, me direction లో ఫ్యాషన్ షోకి కెమెరామెన్ గా వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
Same here.
ఏంటి ఎప్పుడు బౌలింగ్ పర్ఫెక్ట్ గా చేసేదానివి ఇన్నిసార్లు మిస్ అయ్యా? విషయం ఏంటి?
అదేం లేదే, సండే వస్తుందంటే భయం వేస్తుంది. మా పోచమ్మ పెళ్లి పెళ్ళని పంచాయతీ, ఇంట్లో ఓట్లన్నీ దానికే పడుతున్నాయి.
మమ్మల్ని టెన్షన్ పెట్టి నీకు కూడా టెన్షన్ పార్టీ ఉందంటే మీ పోచమ్మకి thanks చెప్పుకోవాలి.
మ్యాటర్ సీరియస్, జోక్ లేకు.
నాకు ఉన్నారు పేరెంట్స్, పెళ్లి చేయండిరా బాబు అంటే నువ్వింకా చిన్నపిల్లవి, నీకు పెళ్ళంటే అంటున్నారు. అయినా పెళ్ళనేది ఫిగర్ ఉన్నప్పుడు చేసుకోవాలి, షుగర్ వచ్చినప్పుడు చేసుకుంటే ఏం లాభం? పోనీ మీ ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకో.
పెళ్లి, పిల్లలు, సంసారం నాకు ఇష్టం లేదు. Any love? అబ్బో, అదింకా టార్చర్. లైఫ్ లో ప్రేమ, పెళ్లి ఎవరికైనా ఎప్పుడైనా జరిగేవే. కానీ ప్రతి మనిషికి ఒక అంబిషన్ ఉండాలి. నాకైతే ఏదో ఒక రోజు నా డిజైన్స్ ని ప్యారిస్ లో ఎగ్జిబిట్ చేయాలని.
దాని తర్వాతే నా పెళ్లి.
దీని ప్రాబ్లం మూడు ముళ్లే కాదే, పోచమ్మ కూడా. అక్కడ సరైన ముడి వేస్తే సరి, అది విప్పేలోపు అన్ని అంబిషన్ రీచ్ అవుతుంది.
సమస్య ఎక్కడుందో సొల్యూషన్ కూడా అక్కడే ఉంటుంది. Simple.
Excuse me, excuse me.
Hi, నా పేరు రా, ఇది కెమెరా.
తెలుసురా.
టెక్నీషియన్స్ కి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. You know, photo తీయటం అనేది ఒక కళ.
పగటి కల రాత్రి కల.
ముందు మీ కళ ఏంటో చెప్పండి. పెళ్లి చూపులుగా, హాల్ టికెట్ గా, సినిమా ఛాన్స్ గా. మీ రిక్వైర్మెంట్ బట్టి లైటింగ్, నా రిక్వైర్మెంట్ బట్టి రేటింగ్ ఉంటుంది.
సినిమా ఛాన్స్ కి.
టాలీవుడ్ గా, బాలీవుడ్ గా, హాలీవుడ్ గా. టాలీవుడ్ కి అయితే బట్టల్లో తెస్తా, బాలీవుడ్ కి అయితే బికినీలో తెస్తా.
మరి హాలీవుడ్ అయితే?
కానీ కనిపించకుండా తీస్తా. కంగారు పడితే కాజోళ్ళు, కత్రినా కైఫ్లు కాలేరు. సైజ్ ఎంతో చెప్పండి.
ఏ సైజు?
ఫోటో సైజు ఫుల్ అయితే 100, హాఫ్ అయితే 50, క్వార్టర్ అయితే 25.
మరి పెగ్గైతే?
10.
అయితే పదా.
రా. చెప్పండి. నయనతార, ఇలియానా, జెనీలియా, హన్సిక, అనుష్క ఎవరి స్టైల్లో ఫోటో కావాలి? పోజు మీరు వండి, ఫ్రీజ్ నేను చేస్తా.
వాళ్ళ స్టైల్లో మేం ఫోజులు ఇస్తే మమ్మల్ని ఎవరు పెట్టుకుంటారు? తీయండి.
గుడ్, నువ్వు నాలాగే స్మార్ట్ గా ఆలోచిస్తున్నావు. ఇంకా ఆలోచించడం మానేసి ఫోటో దిగు. ఓకే, అది పోజా? ఈ చేయి కింద పెట్టు, అది అక్కడ పెట్టు. చిన్న, not that much, కొంచెం కింద పెట్టు. ఓకే, అలా. Good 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 good.
Super.
Photo మీకు, నాకు కాదు. హీరోయిన్లు అవుదామని వచ్చారు, నన్ను విలన్ చేయొద్దు. ఫోటో దిగండి.
ఓకే,
పోజ్. ఫోకస్, ఫోకస్, కదలకు. కెమెరాలో అమ్మాయి ఏంటి, బయట నువ్వు ఉన్నావేంటి? ఇదేంటి ట్రిక్ ఫోటోగ్రఫీ ఎలా వచ్చింది కెమెరాలోకి? ఎవరితైతే నాకేంట. మీరు ఫోటో తీసుకోరా?
తీసుకున్నాగా.
పంచా, నేనన్నది మీరు ఫోటో తీసుకోరా?
నేనంటుంది తీసుకున్నాను అని.
మీరు డాక్టర్లా?
ఏ
పాస్పోర్ట్ కోసం వచ్చి పోస్ట్ మార్టం చేసి వెళ్ళిపోతుంటేను. అమ్మా మీకు నమస్కారం, మళ్ళీ రాకండి. మీ ఫోటోలు నేను పోస్ట్లో పంపిస్తాను.
నేనొస్తాగా.
వదిలేవే, షార్ట్ సర్క్యూట్ ఎక్కువైంది.
ఈ రాతోటే రా తాగించారు.
చదువుకోండి చదువుకోండి, ఏందా పిచ్చాటలు?
ఏందే కొత్తగా తిప్పుడైంది తిప్పుడు?
చిపోతమ్మా, నాకు సిగ్గేస్తుంది.
ఏదో ప్లాన్ వేసినట్టుంది.
నీ నోటి నుంచి అమ్మ ఆటింటుంటే నాకు సిగ్గేస్తుంది. విషయం చెప్పు.
ఈ రోజు మీ అందరికీ ఓ విషయం చెప్పబోతున్నా.
మరి చెప్పరాదు.
ఇది ఖచ్చితంగా కలర్ వస్తుంది.
ఏది నన్ను బి చూడలేరాదు. ఏమే యాడున్నారే? రండ్రి, అందరూ ఊరికి రండ్రి. ఇదేదో పోటు వదిలించింది.
ఎందుకు అరుస్తుందో కొంచెం చూడండి అమ్మా.
ఎవరి పిల్లగాడు?
నీ కొడుకు.
ఆ నాకే కనుక కొడుకుంటుంటే ఈ పాట నీకు కొడుకు పుట్టేటోడు.
హనీ, ఎవరి కుర్రోడు?
హాయ్, చాలా బాగున్నాడు హనీ. ఏ ఊరు, ఏం చేస్తుంటాడు?
ఆపండి మీ గోల. బాగున్నాడు. ఏమ్మా, అబ్బాయి ఫోటో అంటూ తెచ్చావు, అతని ఇంటికి తీసుకురావచ్చు కదా.
గదే కదా.
ఆయన అమెరికాలో చదువుకుంటున్నాడు.
అని అబ్బాయి పేరేంటమ్మా?
పేరు పేరు రవి.
పేరు కూడా చాలా బాగుంది కదా వదినా?
ఏయ్, ఏంటి ఏంటి అల్లరి ఇక్కడ? ఏం జరుగుతోంది?
తను మీతో ఏదో చెప్పాలనుకుంటుంది.
ఏంటమ్మా?
అది నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
నిజమేనా?
నిజంగానా?
ఇది నిజమంటే ఖచ్చితంగా కాదు. ఆంటీ బాగా ఇరుక్కుంది.
ఎన్నాళ్లుగా ప్రేమిస్తున్నావు? ఎందుకు ఇంతవరకు చెప్పలేదు?
చెప్పమ్మా, నాన్నగారు ఏమనర్లే, చెప్పు.
చెప్పరాదే, అడుగుతున్నాడు కదా.
ఓ, స్మార్ట్ గానే ఉన్నాడు.
మంచిగా ఉన్నాడు కదా. మళ్ళీ లగ్గాలు పెట్టుకుందాం. సగనప్పలు చేయాలి, అప్పాలొత్తాలి, కారం కొట్టాలి, పసుపు దంచాలి.
రవి యుఎస్ లో చదువుకుంటున్నాడు. చదువు ఫినిష్ చేసి మంచి జాబ్ రావడానికి 2 years పడుతుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాం.
నువ్వు ప్రేమిస్తుంది నిజమైతే ఈ అబ్బాయితోనే నీ పెళ్లి జరిపిస్తా.
ఎవడే వీడు?
పెళ్ళో పెళ్ళో అని ఇంట్లో టార్చర్ పెట్టాను కదా, టార్చ్ లైట్ వేసి మరీ వెతికి పట్టుకొచ్చారే వీణ్ణి.
పెళ్ళనేది ఫిగర్ ఉన్నప్పుడే చేసుకోవాలి, షుగర్ ఉన్నప్పుడు కాదమ్మా.
వీడి ఫోటో గురించి నవ్వడం ఆపండి. ఇది ఎవరి ఫోటోనో ఇంట్లో ఇచ్చింది కదా, ఆ ఫోటో సంగతి అడగండి.
అవునే, నీ ఫోటో వర్కౌట్ అయిందా?
సూపర్ గా 2 years వరకు ఆ పోచమ్మనోరు ముంచగలిగాను.
వావ్.
అని మీ ఇల్లు సండే వస్తే సుప్రీం కోర్ట్ అవుతుంది కదా.
సండే నెలకి 4 సండేలు, ఏదో ఒక సండే సరెండర్ అయిపోతా.
అమ్మో, దీనికి నూరేళ్లు కలిస్తే పిలిచేసింది.
హే, ఇటువే, నేను ఆడుకుంటాను.
వద్దు, ఏంటిది?
అబ్బా, ఏం కాదు. హలో.
అమ్మ హని, యాడునవే?
ఎవతవే నువ్వు?
నేను పోచమ్మని.
నేను గంజం వయసమ్మని, నీ గుడ్లు పీకేస్తాను.
ఏమిటిది? ఒరే సచ్చినోడా, నంబర్ కలపరా అంటే
అమ్మా అమ్మా,
పో.
కరెక్ట్ గానే కలిపానమ్మా.
హలో, నేను పోచిని.
హలో, నేను హనీనే, చెప్పు.
అమ్మా చూసినావు బిడ్డ, అదవుతూ గుడ్లు బీక్తా అంటున్నది.
అయ్యో పోచి, ఒక్కొక్కసారి లైన్లు క్రాస్ అవుతాయి. విషయం ఏంటి?
గట్లనా బతికిపోయిందన్న సంతి, లేకపోతే చెట్టు గురే చంపేదాన్ని.
ఇప్పుడు నువ్వు నన్ను చంపకుండా సంగతి ఏంటో చెప్పు.
నిన్ను చంపుడెందుకు బిడ్డ, గిడ నేను చస్తున్నా.
ఎప్పుడు?
అగ్గో గీ పోచమ్మంటే నీకు బాగా దిల్లగైపోయింది.
సర్సర్లే, సరదాగా అన్నా.
ఏంలే, నా మందు గోళీలు అన్నీ అయిపోయినాయి, వచ్చేటప్పుడు తెస్తావేమోనని ఫోన్ కొట్టినా.
అలాగే పోచి darling, bye. Thank you. Hello, వెనక ముందు చూసుకోకుండా గుద్దేయడమేనా?